Hi friends, welcome to our channel. మనకైతే ఈరోజు లేటెస్ట్ ఎడ్యుకేషన్ న్యూస్ అయితే సో ఏపీ గవర్నమెంట్ సంబంధించి ఎవరైతే ఏపీ ఎయిడెడ్ స్కూల్స్ అయితే ఏ ఉన్నాయో వాటి స్కూల్లో మనకు ఇది వరకు ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో అఫీషియల్గా సో ఆ నోటిఫికేషన్లు ఎవరైతే ఎయిడెడ్ పాఠశాల ఉన్నటువంటి ఖాళీలకు ఎస్జిటి అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఇన్ని రోజులు వెయిట్ చేయడం జరిగింది. ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారా లేదా ఇంటర్వ్యూ అనేది. సో ఎట్టకేలకైతే మనకి నిన్న నుంచి మనకి కాల్స్ రావడం జరుగుతుంది. సో ఏలూరు, ప్రకాశం, చిత్తూరు ఇలా అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా నుంచి డియూ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా కాల్స్ వస్తున్నాయి. సో మీరు ఇలా ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నటువంటి పోస్ట్కి మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి ఈ నెల ఇరవై మూడు, ఇరవై ఐదు ఇలా డేట్స్ ఇచ్చి పలానా టైమింగ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ టైంకి ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పి. సో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీ లాగిన్ ఐడి లేదా మొబైల్ నెంబర్తో కూడా మన లాగిన్ ఐడి చేసి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని ఆ నిర్ణీత డేట్కి అయితే మనకి ఎగ్జామ్కి రావాలని చెప్పి మనకైతే నిన్న నుంచి కాల్స్ రావడం జరుగుతుంది. సో ఇదైతే మనకు లేటెస్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి అఫీషియల్ అప్డేట్. ఇది చాలామందికి అయితే తెలియదు అనుకుంటున్నాం కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే పోస్టులు కూడా చాలా తక్కువగా ఉంటుంది, అలాగే కాంపిటీషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఇదివరకు అయితే మన మెసేజ్ రూపంలో వచ్చాయి. సో ఇప్పుడైతే మన మెసేజ్ ఏమి రావట్లేదు, డైరెక్ట్గా కాల్స్ వస్తున్నాయి. So one or two members మనం ఫోన్ చేసి కూడా చెప్తున్నారు, ఇలా డిఈఓ ఆఫీస్ నుంచి కాల్స్ వస్తున్నాయి సార్, ఇది నిజమా కాదని చెప్పి. సో ఇది నిజమే. సో ఎవరైతే అన్ని జిల్లాల్లో ఖాళీలకు సంబంధించి ఎవరెవరైతే ఎయిడెడ్ పాఠశాలలో పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. సో ఈ నెల ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇలా కొన్ని కొన్ని డేట్లు అయితే వాళ్ళు ఇచ్చి ఆ టైమింగ్ కూడా చెప్తున్నారు కాబట్టి ముందు నుంచే ప్లాన్ వేసుకోండి. సో అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా అప్లై చేయడం జరిగింది కాబట్టి నార్మల్ డిఎస్సికి ఏ విధంగా ఎగ్జామ్ ఉంటుంది అదేవిధంగా ఈ ఎయిడెడ్ పాఠశాలలో కూడా ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి సో ఈవెన్ ఓన్లీ ఎగ్జామ్ పరంగానే మెరిట్ ఆధారంగానే సెలక్షన్ కూడా ఉంటుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అందరూ కూడా ఒకసారి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ బాగా రాయాలని చెప్పి కోరుకుంటున్నాం.